ఉంటుంది అది. తను నమ్ముకున్న నాయకుడు ఉంటాడు, తను నమ్ముకున్న నాయకుడు ఉంటాడు. క్యాడర్ అంటే పడిచచ్చే నాయకుడు ఉంటాడు, నాయకుడు అంటే పడిచచ్చే క్యాడర్ కూడా ఉంటుంది బాబు. మీకు మానవ సంబంధాలు తెలుస్తే కదా మీకేం సంబంధాలు ఉంటాయి? మీకు ఇక్కడ ఒకటి మీద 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 వేసుకొని పోతున్నారు మీరు, మీద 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 బావి బావి వేసుకొని పోతున్నారు ఈ డ్రామా కంపెనీ లెక్క. కానీ మాది డ్రామా కంపెనీ కాదు, మాది హృదయాలు కలిసిన సంబంధాలు, మాయి మా హృదయాలు కలిసిన సంబంధాలు. నేను అనుకుంటా నాతో వదిలిపెట్టి అమ్ముడుపోయిన సరుకు కూడా మన అంతమందో తెలుసు రాజేంద్రన్న క్రెడిబిలిటీ ఏందో. ద్రోహం చేసేవాడు కూడా అనుకుంటాడు నా అవసరానికి అమ్ముడుపోయినా కానీ రాజేంద్రన్న గొప్ప అని కూడా అనుకుంటాడు వాడు. నేను నమ్ముతున్నాను. కాబట్టి నేను మీ ఒక్కటికే చెప్తున్నా, మీ ఆవేదన నాకు అర్థమైంది. మిమ్మల్ని అనాథ చేయాలని, మీ ఆత్మగౌరవాన్ని మట్ల కలపాలని, మీ రాజకీయ ఏ అవసరాలైతే ఉన్నాయో వాటిని అందించలేకుండా ఉంటా అనే నిస్సహాయత నాలో లేదనే మాట నీకు భలే మరి చెప్తున్నాను. నాకు వస్తా ఉన్నారు, నాకు ఉంటారు ఒక్కొక్కటి రాజకీయాలు అంటాడు. అరే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ధర్మం న్యాయం నమ్ముకున్నాను నేను. నేను మూడో నమ్ముకుంటా. నేను నేను మద్యాన్ని నమ్ముకునేది కావాలని వంద సార్లు చెప్పినా, నేను డబ్బులు నమ్ముకునేది కావాలని వంద సార్లు చెప్పినా. నేను నేను నమ్ముకున్నది మూడింటిని. ఒకటి ప్రజలు నమ్ముకున్న నేను, ధర్మాన్ని నమ్ముకున్న నేను, కష్టాన్ని నమ్ముకున్న నేను, కష్టాన్ని నమ్ముకున్నాను నేను. ఇవాళ ఇక్కడ నేను ఎవరి కోసం పనిచేస్తున్నా? నేను ఎవరి కోసం పనిచేస్తున్నా? ఇక్కడ విస్తరిస్తే ఒకరు నాకంటూ తెలివి ఉంటే, నాకంటూ అనుభవం ఉంటే, నా అనుభవం ఇవాళ ఇక్కడ ఖర్చు పెడితే అది పార్టీ కోసం లాభం తప్ప నా కోసం లాభం వస్తుందా? కొంచెం వేరే వాళ్ళు పెడుతున్నారు, నా భార్య కట్ట అరే నా వైఫ్ వాళ్ళ అత్తలు కూడా అత్తలు చూసిందా మీరు? గంట చిల్లరగా ఉంది. నేను వచ్చినా ఎప్పుడైనా నా కొడుకుని ఎవరికైనా కనబడదా? నా బిడ్డ కనబడదా? నా భార్య ఎప్పుడైనా భార్య చేసిందా? నాకు సత్తా లేదా? నాకు శక్తి లేదా? అడగబోతున్నాను. నీకెట్లా ఉందో నాలుగు బిడ్డ నాకెట్లా కాదని అడగబోతున్నా. కానీ మేము అది కోరుకుంటాం కాదు. దానికోసం పనిచేయాలని చెప్పి వస్తారు తప్ప మళ్ళా తర్వాత ఒక ఫోన్ ఉండదు, నీకు కనపడే ప్రసక్తి ఉండదు. గా కుటుంబం మాది. నీ బతికింది, నీ కథ ఏంది, మాకు ఏం కావాలో నాకు అర్థం కాదు. మీరు ఎట్లా అసలు నవ్వస్తాందా నవ్వన్నాయుడు అని తెలుస్తలేదు. చాలా చిన్న కురుస మనుషులు మీరు. నీడని చూసి భయపడతోళ్ళు మీరు, మీ నీడని చూసి భయపడతోళ్ళు మీరు. అందుకే నేను ఎక్కువ తక్కువ మాట్లాడను, కానీ మళ్ళీ చెప్తున్నా, నాయకుడికి క్రెడిబిలిటీ లేకుండా పార్టీ జీవించదు, పార్టీ జీవించదు. గ్రామంలో ఉన్న లీడర్లకు క్రెడిబిలిటీ లేకుండా గ్రామ ప్రజలు మనకు ఓట్లు వేయరు. కాబట్టి నేను ఒకటే కోరుతున్నా, గ్రామంలో ప్రజల నోట్లో నాలుకలాగా ఉండండి, తప్పకుండా ప్రజలు ఆదరిస్తారు. కులం చూడరు వాళ్ళు, గుర్తుపెట్టుకోండి. నేను నేను కళలు చూసినా వాళ్ళు చెప్తున్నా, ఒక ఊర్లో కులం ఐదు ఓట్లే ఉంటాయి, కానీ ఆయన ప్రజల మనిషి అయినప్పుడు గొప్ప గెలిపిస్తారు. కులం, మతం, వర్గం ఇప్పుడు చూడరు.
ఈ బిడ్డడు మంచోడా కాదా, ఈ బిడ్డడు పనిమంతుడా కాదా చూస్తా తప్ప వేరే ఉండేది ఆస్కారం లేదు. కాబట్టి మీరు ఎక్కడ కూడా కొత్త వాళ్ళు పాత వాళ్ళనే భావన పెట్టకండి. ఇక కొత్త వాళ్ళు పాత వాళ్ళనే భావన పెట్టకండి, ఒకటే భావన పెట్టండి. మనం ఉన్న దాంట్లో మనం మనం గుర్తించి ఇస్తారని మా భావిస్తున్నాం. అదర్వైజ్ తప్పకుండా గ్రామ గ్రామాన నేను మళ్ళీ చెప్తున్నా, వార్డు మెంబర్ నుంచి మొదలుపెట్టి సర్పంచ్ వరకు, ఎంపీటీసీ మొదలుపెట్టి ఎంపీ ఎంపీపీ వరకు, జడ్పీటీసీ మొదలుపెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, ఇలా కౌన్సిల్ నుంచి మొదలుపెట్టి మా మున్సిపల్ చైర్మన్ వరకు ప్రజల ఆశీర్వాదం ఉంటే గెలుస్తామని నమ్మకం ఉంది. నాకు అహంకారం లేదు. వాళ్ళు ఆశీర్వదిస్తారని కనుక భావిస్తే తప్పకుండా పెట్టుకుందాం, మనం మనం గెలుచుకుందాం. సర్పంచ్కి ఏ బీఫామ్ అక్కర్లేదు, ఎవరి దాదాక్షణ అక్కర్లేదు, గుర్తుపెట్టుకోండి. అక్కడున్న వాడికి ఏంటో తెలుసుకుందాం. కాబట్టి మీరు బెంగటిల్లకండి, మీరు ఎక్కువ ఎక్కువ మాట్లాడకండి, ఎవరిని తోనాడకండి. వీడుకోవట్ట వాడుకోవట్ట వీడిట్లా ఏం చేస్తాం కోవట్లు ఎన్ని చూస్తాం మనం? మీ కోవట్లు కిందనే ఉండరు బిడ్డ. తెలంగాణ ఉద్యమంలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యే గెలిచినాం మేము, యాదు యాదుకుందా? తెలంగాణ ఉద్యమంలో ఇరవై ఆరు మంది ఎమ్మెల్యేలు గెలిచినాం, పది మందిని కోవటు చేసుకుని పోయి రాజశేఖర రెడ్డి. కోవట్టుల వ్యవస్థ రాజకీయాలకే పరిమితం కాలే, కోర్టుల వ్యవస్థ అన్ని రంగాల్లో ఉండే దాని ఫలితం మీద చూసింది. కాబట్టి కోర్టుల గురించి బాధపడకండి, కోర్టుల గురించి బాధపడకండి. ఇవాళ మీ లక్ష్యం నెరవేర్చడానికి నువ్వు గొప్ప ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. డెఫినెట్గా నేను మళ్ళీ చెప్తున్నా, నాకు స్థానిక సంస్థల ఎన్నికలు లేవు, ఉంటే హుజురాబాద్ మాత్రమే ఉంటున్నా. ఖచ్చితంగా వస్తా, మీ గెలుపు కోసం నేను ఉంటా. పది.